అక్క, ఇది Waqf బోర్డు అంటే ఏంది? దాని మళ్ళీ ఉపయోగం, నష్టాలు ఏమున్నాయి?
అసలుకి Waqf బోర్డు అంటే సరే, ఇండిపెండెన్స్ రాకముందు, మనకు స్వాతంత్రం రాకముందుది వదిలేద్దాం, స్వాతంత్రం వచ్చిన తర్వాత చెప్తా. నెహ్రూ తాత ఉన్నాడు, జవహర్లాల్ నెహ్రూ. అయితే తను ఏం చేసిండంటే మన దేశంలో నుంచి పార్టీషన్ అయింది కదా, విభజించబడింది. ముస్లిమ్స్ అందరూ పాకిస్తాన్కి ఉండి పాకిస్తాన్లో ఉన్న హిందూస్ అందరూ ఇండియాకి రండి అని అప్పట్లో వచ్చింది 1947. ఆ టైంలో ఏం చేసిండంటే మన దగ్గర మన దేశంలో ఉన్న ముస్లిమ్స్ కొంతమంది వెళ్ళిపోయిండ్రు. కానీ వాళ్ళ జాగా అంటే వాళ్ళ స్థలాలు అవన్నీ అయితే ఇక్కడ ఉండిపోయాయి. అయితే ఇంకా కొంతమంది ముస్లిమ్స్ ఈడనే ఉన్నారు మన కోసం అని చెప్పి, లేదు మాకు ఇదే దేశం కావాలని కూడా కొంతమంది ఉన్నారు ప్రేమతోటి. అయితే అప్పుడు 1954లో జవహర్లాల్ నెహ్రూ తాత ఏం చేసిండంటే, మీరందరు ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా రక్షణ కలిగిస్తాం మేమందరం, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సురక్షితంగా ఉండాలి కాబట్టి ఎవరైతే ఇక్కడ వదిలేసి పోయినరో భూములు, అవన్నీ భూములన్నీ ఒక Waqf బోర్డ్ అనే ఒక బోర్డు సంస్థ పెట్టి ఆ దాని కింద ఉంటది. ఇక్కడ ఉన్న మైనారిటీలకు ఏదన్నా అంటే ముస్లిమ్స్ కి ఏదన్నా ఆపద ఉన్నా ఏదన్నా ఉంటే ఆ అవసరాలన్నీ ఈ బోర్డు భూములు తీరుస్తది అని చెప్పిండు. అయితే ఈయన ఈ నెహ్రూ తాత పెట్టిన తర్వాత మళ్ళా కాంగ్రెస్ హయాంలో 1995లో పివి నరసింహారావు గారు వచ్చిండు ప్రధానమంత్రి. ఆయన ఏం చేసిండు, ఇప్పుడున్న భూములే కాక ఫర్ ఎగ్జాంపుల్ తమ్ముడు ఉన్నాడు, వచ్చి నా ఈ భూమి నాది, ఇది Waqf బోర్డుకి చెందిన భూమి, మా తాత ఈడ గుర్రాలు కట్టేసిండు, మా తాత ఈడ కావలా ఉంటుండే కాబట్టి ఇది మాదే, అంటే మా వాళ్ళదే ఇది, వాళ్ళు ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నారని చెప్తే ఇక ఆ భూమి Waqf బోర్డుకు చెందింది అనమాట. అంటే రేపు ఫర్ ఎగ్జాంపుల్ తమ్ముడు వస్తాడు, తర్వాత 2013లో పివి నరసింహారావు ఏం చేసిండంటే ఎవరన్నా సరే ఇది మా భూమి అని Waqf బోర్డు అని అంటే దాన్ని ఎవరు అనలే. తమ్ముడు వస్తాడు, తమ్ముడు వచ్చి రేపు ఈ భూమి ఉంది కదా మన గ్రౌండ్, మీరు రోజు క్రికెట్ ఆడుతున్నారు ఈడ, ఈ గ్రౌండ్ భూమి వచ్చి ఇది Waqf బోర్డుకి చెందినది, మా తాత ముత్తాతలు మాకు ఇచ్చిండ్రు అని అంటాడు. నువ్వు పోయి నీకు ఎట్లా వచ్చింది భూమి అని అడగలేవు, నీకు ఈ భూమి ఎవరు ఇచ్చిందని అడగలేవు, ఈ భూమి ఎవరిది అని అంటే నీదని నువ్వు చెప్తావు. నువ్వు కనీసం కోర్టుకి పోయి కూడా క్వశ్చన్ చేయలేవు. అట్లాంటి లా ఉంది ఈడ. అయితే ఆ Waqf బోర్డు భూమి ఎంత ఉందంటే మన దేశంలో ఫస్ట్ డిఫెన్స్ ఆర్మీ వాళ్ళ దగ్గర ఉంటుంది, రైల్వే దగ్గర ఉన్నది. దానికంటే ఈక్వల్ గా ఈ రోజు మూడవ స్థానంలో Waqf బోర్డు ఉంది. అంటే 9,000 కోట్ల ఎకరాల ఆస్తి వాళ్ళ దగ్గర ఉంది. మళ్ళీ అట్లాంటప్పుడు ముస్లిమ్స్ ఎందుకు ఇంకా పేదవాళ్ళు ఉన్నారు? మీరు ఒక్కసారి గమనించండి, ఓల్డ్ సిటీ సైడో పహాడీ షరీఫ్ సైడో పోతే మెకానిక్లు వాళ్ళే, పండ్ల బండ్లలో వాళ్ళే, కూరగాయల బండ్లలో వాళ్ళే. అంటే పాపం వాళ్ళేమో లేబర్ లాగా బతుకుతున్నారు. ఒక్కొక్కరి ఇంట్లోనేమో 8 8 మంది పిల్లలు, 9 మంది పిల్లలు ఉంటారు. వాళ్ళకి సొంతం ఇండ్లు లేవు, మురికిలు ఉన్నారు వాళ్ళు. మళ్ళా కానీ అయినా కూడా నీ దగ్గర ఇన్ని వేల కోట్ల ఆస్తి ఎందుకు ఉంది ఇన్ని సంవత్సరాల నుంచి, నువ్వేం చేస్తున్నావు? అందుకని చెప్పి నరేంద్ర మోదీ గారు ఏం చేసిండంటే దాన్ని రిఫార్మ్ చేసిండు ఆ బిల్లుని. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఇప్పుడు దిలీప్ మన దగ్గర ముజ్జు ఆడతాడు రోజు గ్రౌండ్లో, Waqf బోర్డులో అన్ని ఎకరాల భూమి ఉంటే ఒక స్టేడియం కట్టి అట్లాంటి టాలెంట్ ఉన్న వాళ్ళని ఇంటర్నేషనల్ ప్లేయర్ ఎందుకు చేస్తలేరు? మళ్ళీ అట్లనే ఇప్పుడు మన దగ్గర కొంతమంది ఉంటారు. శంకర్ నగర్లో సోహెల్ ఉన్నాడు, తండ్రి లేడు అతనికి, ముగ్గురు పిల్లలే వాళ్ళు, అమ్మ ఒక్కతే పాపం ఇంట్లో పని చేస్తుంది, గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్. మళ్ళీ అట్లాంటి వాళ్ళకి హాస్టళ్ళు కాలేజీలు కట్టొచ్చు కదా, భూములల్లో కట్టరు. కనీసము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి లేని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వచ్చు, ఇయ్యరు. అంటే ఓల్డ్ సిటీలల్లో అండ్లలోనేమో ముస్లిం సోదరులేమో మురికిలో బతుకుతారు, మోరీల దగ్గరనే ఉంటారు. అదే ఎంఐఎం లీడర్లు వాళ్ళేమో ప్యాలెస్లల్లో, ఎప్పుడన్నా నువ్వు ఓవైసీ వాళ్ళ ఇల్లు చూసినావా? పెద్ద గుట్ట మీద రాజకోట లాగా ఉంటది. అయితే నలుగురు ఐదుగురే బతుకుతున్నారు, వేల కోట్ల భూమిలో నలుగురు ఐదుగురే బతుకుతున్నారు. ఇది కాదు, ప్రతి ఒక్కరికి కూడా చెందాలి, దేశంలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి ఈ భూమి చెందాలి అని చెప్పి ఆ బిల్లు పాస్ చేయడం జరిగింది అనమాట.